మొన్ననే తెస్తే బియ్యం బ్యాగు ఎట్లా మమ్మీ ఊరికే చల్లుతుండవా నువ్వు అని అంటున్నాడు వాళ్ళ భార్యతో.
అమ్మా ఎందుకు మీరు ఇలా పడ్డారు అసలు అర్థమైతలేదు.
మళ్ళీ ఎక్కడ పోదు నేను ఇంతమందిని కంటే ఐదు మందిని కంటే అంత ఇట్లా అయ్యి ఏం చేయను.
అందరికి తెలిసిందే.
నేను అదే అంటున్నా అమ్మమ్మ, ఇక్కడికి వస్తే.
రాత్రి అన్నాడా?
రాత్రి అన్నాడు, మస్తు బాధ అనిపించింది. మళ్ళీ ఇవాళ ఆదివారం కదా, ఇంత కూరనన్నా తెచ్చుకుని తెస్తాం అని కూడా అంటలేడు, కూరనన్నా తెచ్చుకుని తెస్తాం అని కూడా అంటలేడు. మంచోడు మంచోడు అంటే ఊరికేనే
అంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంకా అట్లే ఉంటది అన్నది. సంతోషం కూడా బాగా మాట్లాడతలేదు కదా అప్పటి నుంచి.
కొట్లాడిండ్రా.
లేవమ్మా బాత్రూంలో అడిగలేవు ఇంకాను. మేము రీల్స్ చేసేటప్పుడు నువ్వు ఇక అడిగేసేయాలమ్మా, కడగకుండా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఇక్కడ.
జరైనాక కడుగుదామని ఇంకా.
జరైనాక తిన్నావుగా నువ్వు ఇందాక, తిని మళ్ళీ అవి ఏమైనా పని చేయాలి. నువ్వు అట్లా కూర్చొని ఫోన్ మాట్లాడితే అట్లా ఎండకు.
ఎందుకు ఆడ ఈడ ఎందుకు పడుతున్నావా నువ్వు?
చాలా బాగా మాట్లాడినావు ఎందు.
చాలా బాగా మాట్లాడుతున్నావు ఇందు.
మామ తీసే మామ.
లేదు, నేను కుటుంబాలకి గొడవ పెట్టాలనుకుంటున్నా, అందుకే నీ మాటలన్నీ ఇట్లే పెడతా.
అది నేనేమన్నా మాట్లాడలేదురా తీసేరు అవి.
So hi to all, welcome to our channel. And చాలా డేస్ తర్వాత మళ్ళీ ఒక ప్రాంక్ చేద్దామని ఒక ఐడియా వచ్చింది. జస్ట్ నేను ఇట్లా ఎడిటింగ్ చేసుకుంటా ఉంటే సడన్గా ఎలి ఎలిగిన థాట్ ఇది. ఏంటంటే చిన్న prankcall చేద్దాం అనుకుంటున్నాం. ఏంటంటే అమ్మ వాళ్ళు మాతో ఉండే almost one to three months నుంచి అట్లా అవుతుంది కాబట్టి ఒక చిన్న కాల్ అక్కకి కానీ అన్న వాళ్ళకి కానీ కాల్ చేసి, సరే ఇక నేను ఇక్కడ ఉండను, మీ దగ్గరకు వచ్చేస్తా, కొన్ని రోజులు మీ దగ్గర ఉంటా అంటే వాళ్ళందరూ ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం అనుకుంటున్నాం. అంటే ప్రతి ఒక్కరి లై ఇంట్లో లైఫ్లో జరుగుతుంటుంది కదా, ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఇదే ఉంటుంది కదా. ఒక నెల నా దగ్గర, ఒక నెల అన్న దగ్గర, ఇంకో నెల తమ్ముడి దగ్గర అట్లా పంపిస్తుంటారు తల్లిదండ్రులు. అది కరెక్ట్ కాదు, బట్ అట్లా పంపిస్తుంటారు కదా. సో ఇప్పుడు మన అంటే అమ్మ వాళ్ళు కూడా ఇట్లా అంటే ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూద్దామని ఒక ఎగ్జైట్మెంట్, రైట్? ఫస్ట్ అక్కకి కాల్ చేద్దాం. అక్కకి చేసి, అమ్మ నువ్వు కాల్ చేసి వెళ్ళమంటున్నారు,
వస్తుంది చూద్దాం.
ఏం కాదు చూద్దాం చూద్దాం ఏం ఏమంటారో చూద్దాం అంతే. ఫస్ట్ అక్కతోనే స్టార్ట్ చేద్దాం.
హలో
హలో
అమ్మమ్మ
అమ్మ లేదా?
ఉంది, ఎందుకు?
అమ్మకి అమ్మ.
హలో
హలో
చెప్పమ్మా.
ఏం చేస్తుండ్రమ్మ?
నచ్చిరు చాయ్ నచ్చిరు చాయ్.
తిన్నారా?
తినలే ఇంకా, పొద్దున ఇడ్లీ తిన్నాము.
ఏం తెచ్చిండ్రు? చికెన్ తెచ్చిండ్రా?
చాలా ఏంది చాలే. మీరు తిన్నారా?
తిన్నాం. సరే సరే, మరి నేను అదే అన్నతో పోదాం అనుకుంటున్నామా, ఒక పది రోజులు అట్లా ఉండొద్దాం అనుకుంటున్నా.
ఎవరితో?
రాజన్నతో.
అన్నతోనికే? ఎందుకు?
ఆగ మళ్ళీ ఏం చేయాలిరా, ఇంకా నెలకి ఎక్కువ ఈడ ఉండి అదే పోయి ఒక పది రోజులు అట్లా ఉండొద్దామని.
జాగ సరిపోతుంది ఆడ పండుకుని?
ఇంకా సాదుకోవాలి ఎట్లా నాకు.
రమ్మంటున్నాడా?
ఎవరు
రవి రాజా అన్న
ఇంక అంటలేడు అని ఇంక ఇంకా రవి కూడా ఇంకా ఇట్లా అబ్బా అన్నట్లు ఉంది. ఇంకా పొయ్యి వస్తామని అట్లా.
ఏమంటుంది?
ఇంకా అదే ఇంకా ఏమంటున్నా అంటే, ఇంక మొన్న తెస్తే బియ్యం బ్యాగు అంత అయిపోతున్నాయి. మొన్ననే తెస్తే బియ్యం బ్యాగు ఎట్లా మమ్మీ ఊరికే చల్లుతుండవా అన్నం అని అంటున్నాడు వాళ్ళ భార్యతో. అంటే ఏం లేదు బావా, ఇప్పుడు ఇంకా నా ఇంకా అందరం తినేటోళ్ళం అయినాం కదా అని ఆమె అంటుంది. అందుకే నాకు ఆలోచన వచ్చింది, కొన్ని రోజులు అన్నతో కన్నా పోయి మళ్ళీ తర్వాత వాళ్ళతో పోదామని అనుకుంటున్నా.
ఎందుకు మీరు ఈడ పడ్డారు అసలు అర్థమైతలేదు. ఎందుకు మీరు ఈడ పడ్డారు అసలు అర్థమైతలేదు. ఎందుకు మీరు ఇట్లకెళ్ళి పడి తనలాడుతున్నారు ఊరుకోతే?
పోతామని అన్నారు.
ఏ ఊరికి పోదామని అనుకుంటున్నాం కానీ మళ్ళీ మీ నాయననేమో పండుగకు పోదాం అంటాడు. మరి పండుగ అట్లా అదే ఆడ ఇన్ని దినాలు ఉండి పోదామా ఇట్లా.
ఇంకా ఇదోటి అదొకటి అనుకుంటూ ఉంటే ఇంకా ఇంకా మళ్ళీ కొన్ని రోజులు అయితే ఇంకా కూరగాయలు కూడా చాలా తినమైపోయినాయి అంటున్నాం.
కూరగాయలు కాదు, నిన్న సంత పోయినాం, వెయ్యి రూపాయలు అయినాయి, వెయ్యి రూపాయలు అయినాయి. దీని దాన ఇంకా వాడు ఎక్కడ అనలేకపోతున్నాడు.
మళ్ళీ అనకూడదా మేము పోతాం రా ఊరికి అని.
ఏం అనలే కానీ ఇంక మేమే సైలెంట్గా ఉన్నాం. ఇంకా ఇంకా పండుగ ఎప్పుడు వస్తుంది, ఎట్లా పోవాలి అని ఆలోచన చేసుకుంటున్నాను నేను మీ నాయన.
ఈడ ఉంటే అనుకోతుంది మళ్ళా రెండు మూడు రోజులు ఆడ రూమ్ ఖాళీగా ఉంది, ఆడ ఉండేవాళ్ళు అక్కడ ఉన్నారు కానీ ఆడ
చూస్తాం మళ్ళీ ఇంకా ఆడికన్నా పోతాం, ఇంకా అడుగుతాం మళ్ళీ ఇంకా వాడిని ఏమంటాడు మళ్ళీ ఒక మాట.
అడుగు.
లేకుంటే ఇంకా జనార్దన్ అడగనికైనా మళ్ళీ వాడేమంటాడు.
ఇక్కడికి రండి,
ఓడేమంటాడు అసలు.
మంచం కూడా ఉంది, బాత్రూమ్ లేదు తాతకి, మంచం ఉంది కానీ.
మళ్ళీ మీతో ఉంది కదా మంచం, మరి ఆడికి రానికి మీరు ఐదు మంది అయ్యిండ్రు అది అనిపిస్తుంది.
నేను అదే అంటున్నా అమ్మమ్మ, ఇక్కడికి వస్తే మంచం ఉంది తాతకి అని అంటున్నా, కానీ బాత్రూమ్ ఒక్కటి అది ఉంది.
బాత్రూమ్ అంటే పోతాడు కానీ కొంచెం ఇంకా అదే
ఇక ఏం కాకుంటుంది కానీ ఇక బాత్రూమ్కి ఇబ్బంది ఉంది కదా, ఉన్నా ఎక్కడ లేని కూడా తినిపోతుంటే ఉంటుంటారు కదా.
సరే బట్ మళ్ళీ ఇంకా అన్నతో కన్నా అన్నతో కంటేనే రూమ్ అంటున్నావు.
మళ్ళీ ఆడ కూడా ఇద్దరు పోతారా నువ్వు ఒక్కదానివా?
ఇద్దరం.
ఇద్దరు పోతే ఆడ కూర్చునేదేనే ఉంది ఉండి.
ఇంకా పోతే ఇంకా అశోక్ గంత అనుకోవాలని అవుతుంది.
ఈ చెట్టు కాదు ఆడ మీరు అన్నతో చెట్టు కారు.
మళ్ళీ ఆడైతే అవుతాం.
ఈ అశోక్ ఎంతో పెట్టేసిందే జర నాయనకు అక్కడిక్కడ తిరిగి వస్తాడు, కింద మంచిగా మంచం ఉంది.
మహేందర్ గంతన కూడా కదా.
ఇక మా ఆయన గారితో ఏమో
మళ్ళీ ఎక్కడ పోదు నేను ఇంతమందిని కంటే ఐదు మందిని కంటే అంత ఇట్లా అయ్యి ఏం చేయాలి?
అందరికి తెలిసిందే.
పో అశోక్ వాళ్ళ ఇంటికే పో ఇంకా.
ఓయమ్మా.
మొన్న అంటున్నాడు పని అంత పని ఉంది ఇంత పని ఉంది వచ్చి ఉంటారా అని చెప్పి ఎంతనో అని అంటున్నాడు
ఎవరు ఎవరన్నారు?
అశోక్ గారు.
అదే
పోయి జర ఓనికి జర మూడు రోజులు మంచిగా చేస్తే మంచిగా ఇట్లా వండి పెట్టి ఉంటుందా అంటే మేము ఏడ కూర్చుంటే అడే కూర్చుంటున్నావు, ఏడ కూర్చుంటే అడే కూర్చుంటున్నావు.
ఏమో ఉండమంటాడేమో అనుకున్నా కానీ ఇంకా వీడు కూడా ఇంకా పొమ్మన్న అన్నలేకపోతున్నాడు. ఇంకా ఈడ ఉండవని అంటాడేమని అనుకున్నా. ఇంకా ఈడు కూడా ఇంకా పోయి ఉంటే బాగుంటుంది కదా అన్నట్లుంది అంటున్నాడు.
ఎవరితో? అశోక్ అంతటే
ఎవరితోనన్నా ఇంకా అశోక్తోనన్నా మహేందర్ గారితోనన్నా జనార్దన్ అంతా అందరు అట్లకెళ్ళే ఉన్నారు కదమ్మా అని అంటున్నాడు. లేకుంటే పండుగ దగ్గర ఉండి పండుగ అయినాక పోతారా, లేకపోతే పండుగ కాడికే పోతారా అంటున్నాడు.
అమ్మా
సరేరా అని అన్నా ఇంక నేను రాత్రి. ఏం చెప్పాలను అందుకే నీకు అప్పుడు ఫోన్ చేస్తే పిల్లకు నూనె అంటున్నావు అంటివి.
అవును చేస్తున్నాను నేను చేసిన ఏమో మందు ఉందంట కదా నూనె పెట్టేది
కాదు ఇప్పుడు. హలో అమ్మమ్మ, మామ ఏడున్నాడు?
నేను పైన ఉండా
ఆ పైన ఉన్నావా?
ఎట్లా చేయాలని
ఎట్లా చేసేదండి వంట అనుకోండి అశోక్ అంత అనుకోండి.
మళ్ళీ వాడు ఇన్ని దినాలు నీ అమ్మాయి నాడు నీ అమ్మ అంటాడు.
ఏమన్నాడు ఏమన్నాడు ఫోన్ నేను చెప్తాను ఆడ ఫోన్ చేస్తామంటే కూడా వాళ్ళు వాళ్ళు ఉన్నందుకు అమ్మాయి ఏం మాట్లాడుతుంది మళ్ళీ ఆటో బుక్ చేస్తా రమ్మన్నా అంటదేమో అంటున్నా.
ఎవరు తమ్ముడా?
అశోక్ గారు
నాకైతే రాత్రి మస్తు బాధ అనిపించింది చూడమ్మా.
అరే రాత్రి అన్నాడా?
రాత్రి అన్నాడు, మస్తు బాధ అనిపించింది. మళ్ళీ ఇవాళ ఆదివారం కదా, ఇంత కూరనన్నా తెచ్చుకుని తెస్తాం అని కూడా అంటలేడు. కూరనన్నా తెచ్చుకుని తెస్తాం అని కూడా అంటలేడు. ఆడికి ఆ పిల్ల అన్నది అర్ధ కిలో తేపో బావ అంటే కూడా, ఏంది మమ్మీ ఎవరాలు రెండు మూడు సార్లు రా తినవాటి ఇల్లు వాళ్ళు బాగానే వస్తుండరు అని అంటున్నాడు. మంచోడు మంచోడు అంటే ఊరికేనే తమ్ముడు మంచోడమ్మా అన్న అట్లా అంటావు నీవు కూడా ఒక్కొక్కసారి.
అంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ఇంకా అట్లే ఉంటుంది కదా.
ఏమో ఈడాడ చూసి ఊరికిపోతాం అబ్బా.
ఫోన్ మీరు ఆ తమ్ముని చిన్న తమ్ముతో వస్తారు కదా మీరు పండగకు వస్తే అన్నా మేము కూడా ఆడికే వచ్చి చేసుకుంటుంటాం పండుగ.
సరే సరే. అది మళ్ళీ ఈడికి వస్తారేమో కదమ్మా మీరు ఎప్పుడైనా.
రావస్తలేము ఆడికి, ఇంకా ఆడుకుంటున్నాం.
మళ్ళీ ఏమైంది మీకు?
ఆడికి వచ్చి మళ్ళీ రావాలంటే సంతోష్ కూడా బాగా మాట్లాడతలేదు కదా అప్పటి నుంచి. సంతోష్ కూడా బాగా మాట్లాడతలేదు కదా అప్పటి నుంచి.
ఎందుకో మంచిగానే మాట్లాడుతుంటారు, ఇట్లా ఎట్లారా
ఏమబ్బా ఇంకా ఆమె మాట్లాడినా కూడా ఎందుకని నేను కూడా సర్లేదు.
కొట్లాడిండ్రా?
ఏ ఎప్పుడు కొట్లాడుతున్నావా?
ఆగమ్మ నేను రవితను కూడా అన్నా నాడు, ఎందుకో సంతోషి బా మాట్లాడతా మాట్లాడతలేదంటారా అని అన్నా. ఏమబ్బా మంచిగానే మాట్లాడుతుందామా అని అంటున్నాడు.
మేమైతే మేమైతే ఏం అనలేదు కానీ మరి ఇంకేం.
సరే మళ్ళీ పోత పట్ట మాడికన్నా అయితే మరి నాయన అడుగుతా.
పోండి పోండి, ఇలా సాయంత్రం వరకు అడిగి ఆడికి చేరండి, ఆడికి చేరండి.
అడుగుతా మీ నాయన అడుగుతా, నేను పైన ఉండా.
అడుగు చేతనా చూద్దాం నేను ఫోన్.
ఆహా, నాయన చేసినాక
హలో,
చెప్పురా.
ఏం చేస్తారు అక్క? ఏం మాట్లాడుతారు? పై పైకి వచ్చి మాట్లాడుతుంది, ఏం మాట్లాడుతుంది అక్క?
ఊరికనే ఉన్నా.
పైకి వచ్చి ఫోన్ చేస్తుంది, ఏం మాట్లాడుతున్నారు?
పైకి వచ్చి కాదు, ఈ ఇంటి చేసిండు ఫోన్ చేస్తలేవమ్మమ్మ అని అనిండే.
ఎవరు ఇందా?
ఇక మాట్లాడుకుంటా వచ్చిందే, కట్ అయింది ఫోన్, మళ్ళీ చేసింది అమ్మ.
ఓకే, సరే సరే మరి ఉంటా. సరే అక్క మరి. హలో,
ఏం చేస్తుండ్రు?
ఏం లే ఏం లే, వేరే పని ఉంది. అవి కడిగి అవి కడిగలేము, బాత్రూమ్లు కడిగలేవు ఇంకాను, కడుగుతాను పైకి వచ్చినావు.
పండుగ దగ్గరకు వచ్చిందంటే.
కడగలేదు, కడుగుతా జరైనా కడుగుతా.
మరి ఈడ ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్లా మరి నువ్వు? హలో, సరే ఉండాక నువ్వు కూర్చొని మంచిగా భజన పెట్టినావు, బాత్రూమ్లు కడుగుతాను వచ్చింది. మేము రీల్స్ చేస్తున్నాం ఇద్దరము, అవి కడుగుతలే అన్నది పైకి వచ్చి చేరింది.
అరే ఇక ఫోన్ మాట్లా ఫోన్ మాట్లాడితే ఇంక మర్చిపోతుందిరా.
సరే సరే పెట్.
పోతుందిరా.
ఆ, అదే ఇంక మర్చిపోయినట్టుంది. సరే ఉండు, ఇంకా మేము రీల్స్ చేసేటప్పుడు నువ్వు ఇక అడిగేసేయాలమ్మా, కడగకుండా నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు ఇక్కడ.
జరైనాక కడుగుదామని ఇంకా.
జరైనాక తిన్నావుగా నువ్వు ఇందాక, తిని మళ్ళీ ఏమైనా పని చేయాలి. నువ్వు అట్లా కూర్చొని ఫోన్ మాట్లాడితే అట్లా ఎండకు.
ఏంటి చాంగి చేస్తున్నాడా ఏంటాడు?
లేదు, నేను పైన ఉంటే పైకి వచ్చిండు చూడమ్మా.
ఏమబ్బా ఏమన్నా ఏమన్నా ప్లాన్ చేసిండే ఎట్లా అంటుండా?
అక్క కాదు బిడ్డ, నువ్వు మాట్లాడింది మొత్తం రికార్డ్ అయింది. బిడ్డ నువ్వు మాట్లాడింది మొత్తం రికార్డ్ అయింది. అక్క ఇది prankcall మొత్తం రికార్డ్ అయింది కెమెరాలో, నేను చూస్తా మళ్ళీ చూస్తా.
చూడు మేమేం మాట్లాడినా అంటున్నాను.
ఇది రికార్డ్ అవుతుంది, హాయ్ చెప్పు మరి.
ఏ వద్దు.
వద్దెందుకు? అరే నువ్వు ఏం మాట్లాడలేవు అక్క.
సరే సరే అయితే నేనేం మాట్లాడినారా?
అదే ఇందుకు కాదు కాదు, ఇందు కూడా ఏమనే మధ్యలో
సంగతి ఆడిపోతుందా? ఏమన్నది?
రా
ఏమన్నది?
ఇందు ఇందు ఏమంటుంది ఆడ ఉంటే అంటే, "ఆ, నీ కోడలు మంచిగా చూసుకుంటుందా అంట. అమ్మా ఇందు,
ఆ, ఆమె
కాదా?
అమ్మ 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 అత్తమ్మ అని కూడా అంటలేదు. అదే నీ కోడలు మంచిగా ఎన్- కాదు, ఎన్ని రోజులున్నా బోర్ కొడుతుంది, అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోవాలి అంతే.
మరి అయ్యో అవును మళ్ళా
ఎందుకు బోర్ కొడుతుంది?
అంటే ఇక ఊరికే వాళ్ళ అట్లయినా కూరగాయలకైనా ఇప్పుడు రేటు తక్కువ ఉన్నాయి అంటే ఏమనిపించదు, కానీ ఇప్పుడు మనకైనా కూడా అనిపించదా కూరగాయలు ఇంత రేట్లు ఉన్నాయి అంత రేట్లు ఉన్నాయి అని.
యాక్చువల్ అందరికి చేద్దాం అనుకున్నాం, ఇక నువ్వు మంచిగా మాట్లాడుతున్నావు కానీ అట్లనే పెట్టినా.
అరే సంతోష గురించి కూడా చెయ్యారా?
ఉంది స- అంత రికార్డ్ అయింది.
నేను నేను ఎప్పుడు మాట్లాడకుండా అయినా నన్ను మాట్లాడతలేదు సంతోష కూడా నాతో అంటుంది.
కాదు, నిన్న మొన్న నువ్వు ఫోన్ మాట్లాడతలేవు కదా,
అది
అరే రెండు రోజులా?
ఇక మనసు అవుతున్నావా అని అంటే అమ్మ అంటుంది, నీవేం కొట్లాడిండ్రు ఇతనే ఇప్పుడు అని అంటుంది.
నేను
చూస్తున్నావా అమ్మ కూడా?
నేను ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఎక్సర్సైజ్ చేస్తున్నాం మేము డైలీ పొద్దున నాలుగు గంటలకు లేచి.
నేను ఏ ఏమేమి అమ్మ నేను ఇప్పుడు కొట్లాడినావా ఏమవుతుంది అని నేను అంటున్నా.
ఆ, రెండు రెండు మూడు రోజులు ఆ పిక్కలు కాళ్ళు అన్నీ పట్టేసినాయి మాకు. నాలుగు గంటలకు లేచి కడుపు కడుపు పెద్దగా అవుతుందని ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినాం.
అశోక్ అంటే అది ఓన్కొని కొత్త జనార్దన్ గంట కొత్త మహేందర్ గంట కొత్త అంటుంది.
పర్లేదు.
మరి
ఆ,
ఆ, అదే ఇక అందరితో పోతాను అంటుంది.
ఎందుకు నువ్వు మరి ఊరుకోవద్దా అని నేను అంటున్నా.
ఎందుకు ఆడ ఈడ ఎందుకు పడుతున్నావా నువ్వు?
<laughs> ఏడుకోతే ఆడనే చేరుతారు మీరు అని అంటున్నావు.
ఆడనే కూర్చుంటున్నావు అని.
మరి ఏ ఆడిపోతే అదే చూస్తుంటారు.
అరే రే రే రే.
ఇందు ఇందుకు ఒకసారి
మామ చెప్పు.
అరే ఇందు, చాలా బాగా మాట్లాడుతున్నావు ఇందు నువ్వు.
చాలా బాగా మాట్లాడినావు ఇందు.
అయ్యో మా
అయ్యో లేదు ఇయ్యో లేదు, మొత్తం రికార్డ్ అయింది, మొత్తం వీడియో ఉంది, మొత్తం యూట్యూబ్లో వస్తుంది చూడు.
మామ తీసే మామ.
లేదు నేను కుటుంబాలకి గొడవ పెట్టాలనుకుంటున్నా, అందుకే నీ మాటలన్నీ ఇట్లే పెడతా.
అమ్మా
ఎవరెవరిని ఏమేమన్నా అన్నీ పెడతా, వాళ్ళు వచ్చి లొల్లి పెట్టుకుంటారు ఇక. ఆకా
ఎవరు నాదా?
ఆహా, నీ చిన్న బిడ్డ నీ జుట్టులో ఉన్నట్టుంది ఇక, ఎక్కడక్కడ మాట్లాడేస్తుంది.
అక్కడ ఉంది పో.
ఇప్పుడేమో ప్లీజ్ తీసేయని అంటుంది, ఎట్లా తీస్తా నేను ఇక? మాట్లాడే ముందుండాలి ఇందు.
అరే
మమ్మల్ని కూడా అంటదేమో అబ్బా ఇందు, మీ
ఏమో మరి నా కాల్ నా కాళ్ళవి ఫోటోలు పంపిస్తుంది చూడు మొక్కు.
మీ కోడళ్ళు ఇట్లా అట్లా అంటదేమో
ఈ ముళ్ళెందుకన్నా ఊకరా నాయన. అది నేనేమన్నా మాట్లాడలేటరా తీసేరు అవి.
తీసేయాలి నన్ను, అన్ని మాట్లాడినావు అన్ని పెడతా.
అని.
అమ్మనే అన్నదిరా, తమ్ముడు మంచోడు అంటున్నావా అని అంటుంది అని
ఇక్కడ ఇది నేను చెప్పినా కాబట్టి అన్నది, నువ్వు ఏం చెప్పకుండా అనేస్తున్నావు అన్నీ.
నేను
కాదు ఇందు ఇందు ఎందుకు ఇప్పుడు అర్థమైంటుంది, అమ్మో ఎవరు ఫోన్ చేసినా చాలా జాగ్రత్త మాట్లాడాలి.
అరే కాదు రవి, నేను మొన్ననే చెప్పిన అమ్మకు, అమ్మ ఫోన్ మాట్లాడితే
స్పీకర్ పెట్టకమా అని చెప్పింటది.
ఫోన్ స్పీకర్ పెట్టుకోకు, ఏమన్నా డబ్బులు ఏమన్నా ఇట్లా అంటే మళ్ళీ వాడు బాధపడతాడు.
మా అయితే వీ
అమ్మా
నేను ఇప్పుడు కూడా అప్పుడు కూడా అన్నాడు, అక్క అంటది రా బాధపడతారు మళ్ళీ అంటే.
we- వీళ్ళకి చర్చలు
మేమేం పడలేము.
చర్చలు జరుగుతున్నాయి అన్నమాట వీళ్ళకి.
అయితే మేము ఫోన్ చేసేట ఫోన్ చేయమంటేనే అంటుంది అమ్మ ఫస్టే, అరే ఏమన్నా సడన్ ఏమన్నా అంటది మళ్ళీ మీరు బాధపడతారన్నది. ఏ ఏం కాదు చెయ్యి అని చెప్పిన.
నేను తీసేస్తా అన్నాడమ్మా, అందుకే చేసిన.
అదే ఫోను మళ్ళా రికార్డింగ్ ఇట్లా పెడితే చూడవా అని చెప్పిన వల్ల.
అంటే మీరు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అనమాట, అసలు మాట్లాడుకుంటున్నారు వీళ్ళు అక్కడ ఇక్కడ
అంటే మాట్లాడుతున్నారా మా గురించి?
మాట్లాడలే.
మాట్లాడుకుంటుండ్రేమో.
మీ గురించి కాదు, అదే ఇట్లా రాజన్న గురించి, జనార్దన్ గారి గురించి అట్లా.
సరే సరే.
ఇంకా
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఒక ఫ్యామిలీస్ మధ్య ఇట్లా చిచ్చు పెడతారు మన చిన్న అంటే కూతురు ఉంటే,
ఏ యువత నువ్వు అట్లా చేయకు నువ్వు. నేనేం తప్పు మాట్లాడలేదు ఏమన్నా.
కోడలు కో అత్త కోడలు మధ్య అండ్ కో అత్త వాళ్ళ కూతురు వాళ్ళ మనవరాలు ఇద్దరు కలిసి చిచ్చు పెడుతున్నారు. మీరు చూస్తున్నారు కదా లైవ్.
ఊక రవి, అసలు నేను ఫోన్ కట్ చేస్తున్నా సరే.
ఎందుకు ఎందుకు మాట్లాడక?
నీ ఫోన్ కట్ చేసి మళ్ళ చేయరా, మళ్ళ చేయరా.
మళ్ళీ రికార్డ్
కట్ చేసినా సరే, కట్ చేసి మళ్ళీ చేస్తా. ఎందుకు ఆ,
మళ్ళీ రికార్డ్ అవుతుంది అప్పుడు.
అరే వద్దు కదా నువ్వు.
ఎందుకు మరి ఎన్- అన్ని ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
అరే అందరినీ అడుగుతున్నాయారా ఈడ వద్దా నువ్వు వీళ్ళింటికి వదినా వాళ్ళ ఇంటికి వదినా అని అడుగుతుంది మరి.
అట్లా అన్నప్పుడు మీరు నువ్వు ఎట్లా అన్నారు తెలుసా? ఎందుకు అట్లా అంటాడు వాడు, నేను ఫోన్ చేస్తా కానీ ఫోన్ కట్ చేసి నాకు ఫోన్ చేసి నన్ను తిట్టాలి. నువ్వు సరేలే వాడు అంతే, నువ్వు ఇక్కడ రా అంటే ఎట్లా?
మరి బియ్యం అయిపోతున్నాయి మమ్మీ అట్లా ఇట్లా అని అంటున్నావు అంటే నువ్వు, అందుకే ఇంకా ఇంకా ఓడి అట్లా అంటున్నావు అంటే మరి ఇంకా ఎన్ని రోజులు అయిందో వచ్చి ఇంకా అందుకే వాళ్ళకి ముఖం కొట్టినట్లు అవుతుంది అని నేను అంటున్నా.
మాట్లాడు.
నేను అంటా నాకు అట్లా?
ఉంటావు నువ్వు
ఆహా, నే నేను అంటాను అట్లా?
అన్నమాట కదా. అంటే అమ్మతో మమ్మీ వండుతున్నావే ఎట్లా అని.
లేదా అవన్నీ నేను అనమని నమ్మను.
అరే రే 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 అమ్మ కూడా ఏం చెప్పకుండా మాట్లాడుతున్నారా?
ఈయనే ఉన్నాం సోఫాలో మేము. అరే పైన ఉన్నది రికార్డ్ అవుతుంది అనుకుంటుంది.
ఆ?
అమ్మ కూడా నాతో ఏం చెప్పకుండా మాట్లాడుతుంది మరి నువ్వు పక్కన
ఆ-
సోఫాలో కూర్చున్నాం
ఉన్నావే కదా.
అవన్నీ నేను అనమని చెప్పిన అమ్మ నా పక్కనే కూర్చున్నది, మొత్తం ఈయన కూర్చొని మాట్లాడుతున్నాం.
మేము, పక్కనే కూర్చున్నాం.
ఏ అమ్మా ఏ అమ్మా
దొరికిపోయినావులే కానీ
నేనేం దొరికిపోయినారా? సంతోషం అన్నా నిన్న,
we- video యూట్యూబ్లో వచ్చినాక చూసి అప్పుడు నీకు తెలుస్తుంది పట్టు, అరే నేను ఇట్లా మాట్లాడినాను.
సంతోషం అన్నా. ఆయన కూడా నాతో మాట్లాడతలేదమ్మా ఎందుకేమో అప్పటి నుంచి అని అన్నా.
అది మొన్ననే మాట్లాడితే కదా ప్రమోషన్స్ వస్తున్నాయి చేయండి అని.
అదే కదా ఇక్కడ అర్థం కాకుండా జనాలు అయితే ఇట్లా ఒక్కొక్కరికి చేస్తే దొరికిపోతారు అందరూ.
ఎక్కడ అర్థం కాకుండా అందరు దొరికిపోతారు బాబు, అందరికి చెయ్యి. నెక్స్ట్ ఎవరికి చేస్తావు అంటే
అరే
శాంతం చేయి.
శాంతజ్ఞకి చేద్దామా?
శాంతక్కకి చెయ్యి.
నేను చేసేది ఆయన
శాంతజ్ఞకి చేయాలనా అక్క?
ఆ, శా- చేయండి.
ఏమడుగుతావు చేసి?
ఆ?
ఆమె ఫోన్ బా ఖరాబ్.
నీ నీ గురించి అడుగుతాం.
కాదు రవి, నేనేమన్నా ఎట్లా అంటే అది కట్ చేసి తీసేసి.
ఆ? ఎందుకు కట్ చేయాలి? తెలియాలి కాక జనాలకు.
ఏమని దేవుకో ఎక్కువ ఆడన్నా.
మామ తనింటడా అనిపించింది నాకైతే.
నేను అట్లా అంటానా ఇందు?
అనవు తీసుకోవచ్చు నడవ మా కిందికి పోదాం.
నీ మాటలన్నీ యూట్యూబ్లో విన్న తర్వాత నాకు ఫోన్ చెయ్యి.
అయ్యో
కాదు కాదు, నువ్వు అట్లా ఎందుకు ఫోన్లో చేస్తున్నావురా నువ్వు?
ఇప్పుడు ఆమె కదా.
prankcall చేయాలిగా ఒకసారి చూద్దాం ఏం ఏం మాట్లాడుకుంటారో తెలుసుకుందామని.
ఇంకా
మీరు ఇంకా ఏం ప్లాన్ మీద ఉన్నారు ఎవరు నేను ఇంకోసారి ఇక ఫోన్ ఫోన్ కూడా మాట్లాడద్దు ఇక.
ఇప్పుడు మళ్ళీ ఫోన్ వచ్చినా నువ్వు ఫోన్ ఎత్తొద్దు ఇక.
ఇంకా ఏం మాట్లాడాలన్నా మనుషులు ఎదురుగుంటేనే మాట్లాడతాడు.
ఏం మాట అట్లా ఇట్లా అని అడుగుతాను.
అందుకే ఇది ఇది ఇప్పుడు ఒక గుణపాఠం అన్నట్టు నేర్చుకోండి. ఎప్పుడైనా ఫోన్ చేసినప్పుడు ఆ, నారాయణ నారాయణ లాగా అక్కడిక్కడ చదవకుండా మంచిగా మాట్లాడాలండి. ఇందు.
ఆయన ఫోన్ మాట్లాడుతుంది ఇంకా ఇప్పుడు.
ఆ బిడ్డ కూడా ఏమంటలేదు, ఇక పక్కన ఉండలేదు, ఇక తక్కువ చేయకుండా ఇక.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.